కేవలమైన సంపాదించిన భూములని, ఆ భూములని కాపాడుకోవడానికి ఇవాళ మల్కాజిగిరిలో వచ్చి పోటీ చేస్తుంది. దయచేసి మీ అందరు కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిన్నెక్కడో చూసినా, సోషల్ మీడియాలో ఎన్నో చూసినా, నేను దేవుని గురించి బాగా నమ్ముతా, నేను దేవుని గురించి చెప్తా, నేను మొక్కుతా, గుడులు కట్టాలి అని చెప్తా ఉన్నాడు. నేను మీకు చెప్తా ఉన్నా, నేను హుజురాబాద్ బిడ్డని. హుజురాబాద్ లో 20 సంవత్సరాల ఏ ఒక్క నాడు కూడా దేవుని బొట్టు కూడా పెట్టుకోలేదు. సిగ్గు లేకుండా ఈడికి వచ్చి మళ్ళా దేవుని గురించి మాట్లాడుతుంది కూడా. దయచేసి మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఇదే ఈటల రాజేందర్ గారికి ఇంగ్లీష్ రాదు, ఇదే హిందీ రాదు. ఇలా సునీత మహేందర్ రెడ్డికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. పార్లమెంట్లో పోయి ఏం మాట్లాడతారు పోయి వీళ్ళు? ఇలా అదే చదువుకున్న వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి గారికి అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, అద్భుతంగా హిందీ మాట్లాడతాడు, పక్కా లోకల్, ఖచ్చితంగా మీ గొంతుగా నిలబడతాడు. రేపు పార్లమెంట్ లో మల్కాజిగిరిలో మీ గొంతుగా నిలబడి మీ సమస్యలకి లేవనెత్తాడు. దయచేసి మీ అందరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎన్ని రోజులండి, ఎన్ని రోజులు ఇదే ఈటల రాజేందర్, ఎన్ని రోజులు ఇదే సునీత మహేందర్ రెడ్డి? ఈ 40 ఏళ్ళు వాళ్ళే ఉంటాడు, 40 ఏళ్ళు ఈయనే ఉంటాడు. హుజురాబాద్ ఆయనకే కావాలి, గజ్వేల్ ఆయనకే కావాలి, ఇటు వస్తే తాండూరు వీళ్ళకే కావాలి, వికారాబాద్ కావాలి. ఇక కొత్త వాళ్ళు ఎవరికి అవకాశం వద్దా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా లక్ష్మారెడ్డి గారిని మీరు గెలిపియండి. ఖచ్చితంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తనకి అండగా ఉంటారు. ఖచ్చితంగా మీ అన్ని గొంతులు కూడా ఖచ్చితంగా వినిపించే ప్రయత్నం కూడా చేస్తాడని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మీ అందరు కూడా దండం పెట్టి చెప్తున్నా, నా చేతులు జోడించి మీ అందరి కడుపులోకి తలకాయ పెట్టి మరీ చెప్తా ఉన్నాను, జర దయచేసి కొట్లాడదాం, ఎవరు అధైర్యపడకురి. ఖచ్చితంగా మనకి కేసీఆర్, కేటీఆర్ ఉన్నారు, ఏమీ కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఏమి కాదు. కేసీఆర్, కేటీఆర్ ఇగో ఈ ఎంటిక కూడా పీకలేడు, ఎంటిక కూడా పీకలేవు. బిడ్డ, నువ్వు అమ్ముడు పోయేటోనివి, నువ్వు అమ్ముడు పోయేటోనివి నాకంటే బాగా మీ అందరికీ తెలుసు. మీరే ఆలోచన చేయండి. మీ పార్లమెంట్ సభ్యుడు ఉండే ఈ 5 సంవత్సరాల కనీసం మీకు ఏనాడన్నా ముఖం చూపించిండా? ఏడానా ముఖం చూపించిండా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అదే విధంగా ఇవాళ సునీత మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టిండా? సునీత మహేందర్ రెడ్డికి అసలు మల్కాజిగిరి పార్లమెంట్లో ఏమైనా సంబంధమా? ఏమైనా సంబంధమా? అంటే బీజేపీతోని కుమ్మక్కై ఈడ డమ్మి అయిన సునీత మహేందర్ రెడ్డిని పెట్టి ఈటల రాజేందర్ గెలిపిద్దామని పెట్టినాం.
అదే విధంగా మీకు చెప్తా, మీ అందరికి చెప్పాలి, సేమ్ హుజురాబాద్ బై ఎలక్షన్ లో ఏ పని అయితే ఈ రేవంత్ రెడ్డి గారు చేసిరో మళ్ళీ అదే పని ఈ మల్కాజిగిరిలో చేయబోతా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త. ఆనాడు నేను కూడా కాంగ్రెస్ లో ఉండే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండేటుండే హుజురాబాద్ లో. కానీ ఏం చేసిండు, ఇదే ఈటల రాజేందర్ గారి దగ్గర 25 కోట్ల రూపాయలు తీసుకుపోయి అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వండుకుంటూ బీజేపీ అభ్యర్థి గెలుస్తాడని ఆ రోజు చెప్పిండు. ఇక లాభం లేదు రా ఈయనతో ఉంటే అని చెప్పి ఆ రోజు రాజీనామా చేసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరినాం. ఆ రోజు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆ రోజు. కానీ ఆ రోజు చేయాల్సింది ఏముండే, డమ్మీ అయిన కాంగ్రెస్ అభ్యర్థిని బల్మూరు వెంకట్ అనేట నేను పెడితే 2500 ఓట్లు వస్తే ఆ రోజు ఈటల రాజేందర్ బై ఎలక్షన్ లో గెలిచిండు. మళ్ళా అదే విధంగా ఇలా సునీతా మహేందర్ రెడ్డికి డిపాజిట్ పోయే విధంగా అసలు తిరగకుండా ఉంటే మళ్ళా ఈటల రాజేందర్ గెలుస్తాడు కదా అని ఆలోచన చేస్తుండు. మళ్ళా మీ అందరు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని మీ అందరికీ నా చేతులు జోడించి మరీ కోరుతా ఉన్నాను. మీరు ఉత్సాహంగా పనిచేయండి. నేను చెప్తున్నా, మీరు ఊహించుకోని మార్పులు ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఉంటాయి. దయచేసి ధైర్యంగా ఉండుర్రి, ఏమి కాదు. నేను మీకు చెప్తున్నా, కేసీఆర్ గారు కేటీఆర్ గారు మళ్ళా వాపస్ రావడానికి it is just matter of time, it is just matter of time. మనం అండగా ఉందాం. 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసినట్టు అభివృద్ధి ఎవరైనా చేసిర్రా? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచన చెయ్యండి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి పక్కా మీరు గెలిపిస్తారా రాగిడి లక్ష్మారెడ్డిని? పక్కానా? పక్కా అయితే గట్టిగా చప్పట్లు సీట్లు కొట్టి ఒకసారి కేటీఆర్ గారికి వినిపిర్రా. ఏ ఇనవర్తలేదు, ఇంతేనా? ఘట్కేసర్ దమ్ ఇంతేనా? పక్కానా? డౌట్ లేదా? పక్కా మాటిస్తుంది కదా కేటీఆర్ గారికి, డౌట్ లేదా? మళ్ళా మధ్యలో కూడా వస్తా, మీ ప్రచారాలకు వస్తా, మీ దండం పెట్టి చెప్తా ఉన్నా, మోసపోకుర్రి. ఈటల రాజేందర్ అనే వ్యక్తి మోసగాడు, ఒక్కటే గుర్తు పెట్టుకోండి. కేసీఆర్ ని మోసం చేసినోడు మిమ్మల్ని మోసం చేసినోడు పెద్ద పనా? ఒక్కసారి మీరు ఆలోచన చేయర్రి. హుజురాబాద్ లో బుల్లెట్ దింపితే బుల్లెట్ ఈటల రాజేందర్ కి దిగింది. మళ్ళీ ఇక్కడ లక్ష్మారెడ్డి గారు దింపాలి, ఈటల రాజేందర్ గారికి దిగాలి. ఇది దయచేసి మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరియు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.